WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నా నాన్న, పండగ బాగా జరిగిందా?
బాగా జరిగింది. మీకు?
చాలా బాగా జరిగింది.
నేను కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళి వచ్చేసా.
మాకు అంతా అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనం.
అవునా?
అంటే కర్పూర జ్యోతి, మకర జ్యోతి వచ్చే సమయానికి కర్పూర జ్యోతి వెలిగిస్తాం గుడి పైన. కింద స్వామివారికి పడి పూజ చేసి ఆ టెంపుల్ పైన మొత్తం పెద్ద ఎత్తున ఇది పెట్టేసి ఆ పైన మొత్తం కర్పూరం 4-5 కేజీల కర్పూరం తీసుకొచ్చి మొత్తం జ్యోతి వచ్చే సమయానికి ఇక్కడ కర్పూర జ్యోతి వెలిగిస్తాం అన్నమాట.
అయ్యో, నేను మిస్ అయ్యాను అయితే.
తప్పనిసరి. అయ్యో, నెక్స్ట్ టైం తప్పనిసరిగా.
ఓకే గురుగారు.
అదే
గురుగారు, మాఘమాసం వచ్చేస్తుంది, స్టార్ట్ అయిపోయిందా గురుగారు?
రేపు 30వ తారీఖు నుంచి ప్రారంభం నాన్న.
ప్రారంభం. మాఘమాసం అంటే చాలా విశిష్టత, ముఖ్యంగా శుభకార్యాలకి చాలా పెళ్లిళ్ళు అది జరుగుతూ ఉంటాయి, గృహప్రవేశాలు శుభకార్యాలకి చాలా ప్రత్యేకము.
చాలా అవును.
సో అయితే మాఘమాసంలో మనందరము ఆ నెలంతా ఎలా వినియోగించుకోవాలి గురుగారు?
ముఖ్యంగా నాన్న మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం, 4 మాసాలు విశేషమైనటువంటి మాసాలు సంవత్సరంలో మాఘమాసం.
అవును, అందులో మాఘమాసం.
ఆక మా వై, మా అంటే మాఘమాసం. మాఘమాసం ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి మాసంగా చెప్పుకుంటాం. ఎందుకంటే రథసప్తమి కూడా అదే ఈ మాసంలోనే వస్తుంది. సంకష్టహర చతుర్థి ప్రతి నెల వస్తుంటుంది, అది ప్రత్యేకమైనటువంటి సంకష్టహర చతుర్థి కూడా మాఘమాసంలో వస్తుంది. ప్రతి నెల వచ్చేటువంటి మాస శివరాత్రి, మహాశివరాత్రి కూడా ఈ నెలలోనే వస్తుంది.
అవును.
అలాగే అందరికీ జ్ఞాన సంపదనిచ్చేటువంటి వసంత పంచమి, సరస్వతి అమ్మవారు పుట్టినటువంటి పుట్టినరోజు కూడా ఈ మాసంలోనే వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా మాఘ ఆదివారాలు ఏవైతే ఉన్నాయో మాఘాల ఆదివారం అని చెప్పి పిలుస్తుంటారు అందరూ కూడాను. మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం ఎంతటి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకైనా భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం అని చెప్పి చెప్పుకోవచ్చు. మనం కొన్ని పరిహారాల ద్వారా మనం చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పనిసరిగా మాఘమాసంలో ప్రతి ఆదివారం సూర్య భగవానుడు కనుక చేయాల్సిన ఆరాధన విధానాన్ని తెలుసుకొని చేయగలిగితే ఎంతటి అనారోగ్యవంతులకైనా సరే ఆరోగ్యవంతులుగా సంపూర్ణమైనటువంటి దీర్ఘాయుష్యుతో తప్పనిసరిగా వర్ధిల్లుతారు.
ఓకే.
అంత గొప్ప రథసప్తమి, మాఘాల ఆదివారం, మాఘ పౌర్ణమి ఇంకా విశేషం.
ఎన్ని ప్రత్యేకమైన తిథులు ఉన్నాయో.
అంతే. ఇప్పుడు మహాశివరాత్రి, సంకష్టహర చతుర్థి, రథసప్తమి, వసంత పంచమి, మాఘ పౌర్ణమి, మాఘాల ఆదివారాలు, ఇవన్నీ కూడాను చాలా చాలా విశేషమైనటువంటి రోజులు.
అవును.
అందులో మాఘమాసం అనేటువంటిది ఒక మాట చెప్పాలి అంటే ఏ మాసంలో అయినా చూసుకోండి, ఎండన్నా ఎక్కువ ఉంటుంది, వానన్నా ఎక్కువ ఉంటుంది, లేదు చలన్నా ఎక్కువ ఉంటుంది మనకి. కానీ మాఘమాసానికి వచ్చేసరికి సమశీతోష్ణాలు సంపూర్ణంగా, అంటే వేడి చల్లదనం రెండు కలిసి సమానంగా ఇచ్చేటువంటి మాసమే మాఘమాసం.
అందుకే ఆరోగ్యం కూడా బాగుంటుంది
చాలా చక్కగా. ఇప్పుడు అతి చల్లదనం తట్టుకోలేం, అతి ఎండ తట్టుకోలేం.
అవును అవును గురుగారు. అవును
అప్పుడప్పుడే ఎండలు స్టార్ట్ అయ్యేటువంటి రోజులు, చలి ఇంకా సంపూర్ణంగా వదలనటువంటి రోజులు, రెండు మిక్స్ అయితే ఎంత వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది మనకి కదా.
అవును. అవును. అవును.
వేడిదనానికి వెచ్చదనానికి వెచ్చదనం ఉంటుంది, చక్కగా చల్లదనానికి చల్లదనం ఉంటుంది. అలాంటి మంచి రోజులు వివాహాల శుభకార్యాలకి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండేటువంటి రోజులు.
అవును.
వర్షాకాలం మనం ఆగస్టు శ్రావణ మాసం అట్లా చూసుకుంటే వర్షాకాలం ఎక్కువ ఉంటుంది.
అవును.
మనకి ఈ మార్గశిర మాసం, కార్తీక మాసం చూసుకుంటే చలి ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ మాఘమాసం ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత ఆరోగ్యప్రదంగా ఉంటుందో, అందరికీ శుభకార్యాలు చేసుకోవడానికి సంపూర్ణమైనటువంటి యోగ్యదాయకమైనటువంటి వాతావరణంతో కూడుకున్నటువంటి పవిత్రమైనటువంటి మాసంగా మాఘమాసాన్ని చెప్పుకోవచ్చు. మరి మాఘమాసం అంతా కూడా ఏం చేస్తే బాగుంటుంది ముఖ్యంగా అంటే, మనం కార్తీక మాసంలో ప్రొద్దున్నే స్నానాలు చేయడాలు, దీపారాధన చేయడాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. అలాగే మాఘమాసం కూడా ప్రతి నిత్యం ప్రొద్దున్నే నక్షత్ర దర్శనానికి ముందుగానే, అంటే నక్షత్రాలు పోకముందు, తెల్లబారక ముందు స్నానం చేయడం అనేది మాఘమాసాన్ని చాలా విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది.
తెల్లవారు.
అలానే సాయంకాల సమయంలో మరలా దీపారాధనలు ఇవన్నీ కూడాను మనం కార్తీక మాసంలో ఏ రకమైనటువంటి భక్తిపూర్వకంగా మనం దీపారాధన చేసుకోవడం, దేవాలయాలకు వెళ్ళడం ఇట్లాంటివి చేస్తుంటాము. అలాంటివి చాలా విశేషమైనటువంటి రోజులే మాఘమాసం. మరి మాఘమాసంలో మహాశివరాత్రి వస్తుంది. మరి మాఘమాసం మొత్తం ఏ దేవుణ్ణి మనం ఆరాధించాలి? సూర్య భగవానుడితో పాటుగా మహావిష్ణువుని ప్రార్థించాలి. మాఘమాసం అనేది మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అందులో మాఘ పౌర్ణమి ఇప్పుడు మనకి చూడండి, మనం అంతకుముందు చెప్పుకున్నట్టుగా 12 నెలలు 12 నక్షత్రాలు ఆ పౌర్ణాలకు వస్తాయని చెప్తూ ఉంటారు. ఇక్కడ 12 నెలలు, 12 రాసులు, 12 నక్షత్రాలు. ఒక్కొక్క రాశిలో ఉండేటువంటి ఒక్కో నక్షత్రం ఒక్కొక్క పౌర్ణమికి ప్రాధాన్యత చేకూరుస్తూ ఉంది. అంటే ఆ రాశిలో ఉండేటువంటి నక్షత్రాలన్నిటికీ కూడాను, ఆ రాశి వారందరికీ కూడాను యోగదాయకమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మాఘ పౌర్ణానికి మనకు వచ్చేసరికి మఖా నక్షత్రం వస్తుంది నాన్న. మఖా నక్షత్రం వస్తుంది కాబట్టి మఖా నక్షత్రం సింహరాశిలో ఉంటుంది కాబట్టి సింహరాశిలో ఉండేటువంటి వాళ్ళకి, అలాగే మఖా నక్షత్రాధిపతి అయినటువంటి కేతువు వల్ల ఇంకో 2 నక్షత్రాలు కూడా ఉంటాయి. ఒకటి మూలా నక్షత్రం, రెండోది అశ్విని నక్షత్రం. ఈ అంటే మేషరాశి ధనుస్సు రాశి వాళ్ళకి, సింహం, ధనస్సు, మేషం ఈ 3 రాశుల వాళ్ళకి కూడాను ఈ మాఘమాసం ఏదైనా పనులు చేయాలి అనుకుంటే, ప్రారంభించాలి అనుకున్నా తప్పనిసరిగా సానుకూలమైనటువంటి వాతావరణాన్ని, పున్నమి చంద్రుడు ఎంత నిండుగా ఉంటాడో వాళ్ళు అనుకున్న పనులు కూడా అంతే సకాలంలో సంపూర్ణంగా దిగ్విజయంగా సంపూర్ణంగా పూర్తవుతాయి. దాంట్లో ఏమాత్రం కూడా ఢోకా లేదు. అలాంటి మాసమే ఈ మాఘమాసం నిజంగా చెప్పాలంటే. లేదు ప్రతినిత్యం మనం అవకాశం లేదు స్నానం చేయడానికి అనుకున్నటువంటి వాళ్ళైనా సరే మాఘ మాసంలో వచ్చేటువంటి ఆదివారం రోజున ఎవరైతే సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి స్నానం చేస్తారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం తప్పనిసరి కలుగుతుంది, విశేషమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. నిజంగా ఎన్నో రోజుల నుంచి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మాఘాల ఆదివారం ఆ భాస్కరుడి, ఆ సూర్యుడి అనుగ్రహంతో సంపూర్ణమైనటువంటి ఆయుష్, ఆరోగ్యం. అలాగే ఇప్పుడు మనం చంద్రుడు చూస్తే చల్లగా ఉంటాడు, కానీ సూర్యుడు చండ ప్రచండంగా వెలిగిపోతుంటాడు కదా. మన ముఖంలో కూడాను చండ ప్రచండమైనటువంటి కాంతిని కలుగు చేసేటువంటి భగవానుడే సూర్య భగవానుడు.
తేజస్,
తేజస్సు, మంచి తేజస్సు వస్తుంటుంది. కొంతమంది ముఖం చూడగానే బా నమస్కారం చేయాలనిపిస్తుంటుంది కదా.
అవును అవును అవును.
అలాంటి ముఖ వర్చస్సు ఇచ్చేటువంటి వాడు కూడా సూర్యగ్రహం. కాబట్టి ఈ మాఘాల ఆదివారం రోజునైనా సరే కనీసం స్నానం చేయటం, దీంతో పాటుగా ఇంకా విశేషంగా చేసుకోవాలి అనుకుంటే మాఘమాసంలో ప్రతి ఆదివారం నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే ఇంకా ఇంకా విశేషం. సన్ రైజ్ బిఫోర్, మనకి సూర్యోదయానికి ముందుగా సముద్ర స్నానం చేసి ఆ సూర్యోదయం అయ్యే సమయంలో కనుక సముద్రంలో ఎవరైతే స్నానం చేస్తుంటారో ముందు నుంచి ప్రారంభించి స్నానం చేస్తూ సూర్య భగవానుడికి ఎవరైతే అర్ఘ్యప్రదానం వదులుతారో సంపూర్ణమైనటువంటి ఆయుష్, మనశ్శాంతి, ఆత్మఘోష నివారణ కూడా కలుగజేస్తాడు సూర్య భగవానుడు.
ఓ
ఆయన ఆత్మకారకుడు, సూర్య భగవానుడే ఆత్మకారకుడు. కాబట్టి ఆత్మఘోష నివారణ కలుగజేయడానికి కూడాను తప్పనిసరిగా చాలా విశేషమైనటువంటి మాసంగా మాఘమాసాన్ని చెప్పుకోవచ్చు. అంటే ఒక్కొక్క వాతావరణానికి ఒక్కొక్క మాసాన్ని నిర్ణయించుకొని ముందుగానే మన ఋషులు మునులు మనకి ఈ మాసంలో ఇది చేస్తే ఇది బాగుంటుంది, దీనివల్ల సిద్ధి పొందుతాం అని చెప్పి, అందులో ఏంటి సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రథసప్తమి కూడా అదే రోజు మనకి మాఘమాసంలోనే వస్తుంది, ఆయన పుట్టినరోజు.
అవును అవును గురు. అవును అవును.
అవునా? రథసప్తమి రోజున చేసేటువంటి స్నానం కూడా చాలా విశేషమైనటువంటి స్నానం. చాలా మంది కూడా చిక్కుడు ఆకులు పెట్టుకొని చేస్తుంటారు, అండ్ జిల్లేడు ఆకులు పెట్టుకొని స్నానం చేస్తే మనం ఆ జిల్లేడు అంటేనే అర్క సమిధమాదిత్యాయ, అర్కము అంటే సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి సమిధ. కాబట్టి ఆ జిల్లేడు ఆకులు తెచ్చుకొని చేయటం వల్ల అది కూడా జాగ్రత్త వహించాలి మరలా, ఎందుకంటే దాని పాలు అవి వస్తుంటాయి, అవి కళ్ళలో అవి పడకుండా చూసుకొని నిదానంగా శుభ్రంగా తుడిచిపెట్టుకొని చక్కగా మన శిరస్సు మీద ఈ రెండు భుజాల మీద పెట్టుకొని స్నానం చేయటం. మరలా ఆ ఆకులు పోతాయి, మరలా ఇంకో 3 ఆకులు తీసుకొని మరలా శిరస్సు మీద మళ్ళీ రెండు భుజాల మీద పెట్టుకొని చక్కగా స్నానం చేయటం. ఇప్పుడు చూడండి, పూర్వకాలంలో జిల్లేడు ఆకుని కాల్చి రసం పిండేసి ముక్కులో పోసేసేవాళ్ళు జలుబు చేస్తే. మరలా ఉండవు ఇక తుమ్ములు పట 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 మొత్తం తుమ్ములు వచ్చేస్తాయి, లోపల ఉండేటువంటి కఫం మొత్తం వెళ్ళిపోతుంది.
ఓ
ఇప్పుడు మనం ఏవో మెడిసిన్స్ అమ్ముతుంటారు, డ్రాప్స్ అమ్ముతుంటారు, నాజిల్ డ్రాప్స్, ఇతో మనం జలుబు చేస్తే కదా, మరి అది దేంతో తయారు చేస్తారు అనుకుంటున్నారు?
అవును.
డాక్టర్లతోనా?
జిల్లేడాకు రసంతోనే.
ఓకే. ఓకే.
మీరు మనం ఇట్లా నాజిల్ డ్రాప్స్ వేసుకున్నప్పుడు గొంతులోకి వస్తుంటుంది, చేదుగా అనిపిస్తుంది.
అవును అవును.
మరి జిల్లేడాకులు ఆ రసం చేదుగానే ఉంటుంది.
ఓకే.
ఆకుల్ని మొత్తం బొగ్గుల మీద నిప్పుల మీద కాల్చి మెత్తబడుతుంది కదా, దాన్ని గట్టి పిండితే రసం వస్తుంది. ఆ రసం ముక్కుల్లో వేస్తే జలుబు పరిగెత్తాల్సిందే. అంటే చిన్న చిన్న ఎలర్జీల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడాను సూర్య భగవానుడి చేతిలో ఆరోగ్యం భాస్కరాదిత్య అని చెప్పి శాస్త్రం చెప్తూనే ఉంది మనకి.
అవును. అవును అవును.
కాబట్టి ఎవరైతే జిల్లేడు ఆకులతో మూడు మూడు ఆకులు పెట్టుకొని మరలా స్నానం చేసి మళ్ళీ నీళ్లు పోసుకొని మరలా ఇంకోసారి మరలా ఇంకోసారి అలా 3 సార్లు ఎవరైతే స్నానం చేస్తారో ఆ సూర్య భగవానుడి అనుగ్రహం తద్వారా రథసప్తమి రోజున కూడా సంపూర్ణంగా కలుగుతుంది. ఈ ఇన్ని పండగలు వచ్చినటువంటి మాఘమాసం కార్తీక మాసం లాగానే పవిత్రంగా భావించి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి స్నానం చేసి మాఘపురాణం అని చెప్పి దొరుకుతుంది మనకి. ఒక్కొక్క అధ్యాయం ఇంత ఒక 10 నిమిషాలు పడుతుంది నాన్న మనం చదువుకోవడానికి. 30 అధ్యాయాలు ఉంటాయి. మాసానికి సరిపోను 30 రోజులకు 30 అధ్యాయాలు ఉంటాయి. ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటే అష్టాదశ పురాణాల్లో మాఘ పురాణం కూడా ఒకటి. 18 పురాణాలు ఉన్నాయి కదా మనకి, దాంట్లో మాఘ పురాణం కూడా ఒకటి. మాఘ పురాణం అంతా కూడా విష్ణుమూర్తి గురించే చెప్తూ ఉంటుంది అంతా. ఆయన తత్వం గురించి, ఆయన లక్షణాల గురించి, ఆయన అనుగ్రహం గురించి, ఆయన ఎలా పూజించాలి, ఎవరు పూజించి ఏ రకమైనటువంటి ప్రతిఫలాన్ని పొందారు, ఇదంతా కూడా మాఘ పురాణంలో ఉంటుంది. అసలు ఈ సంవత్సరం మాఘ పురాణం మనం తప్పనిసరిగా ఛానల్లో చెబుదాం అనుకున్నాం, కానీ ఈ పండగ సమయాభావ స్థితి వల్ల మనం చెప్పలేకపోతున్నాం.
అవును అవును అవును.
కానీ తప్పనిసరిగా వచ్చే సంవత్సరం మాఘ పురాణం 30 రోజులకు సరిపోను 30 అధ్యాయాలు తప్పనిసరిగా ఒక్కో అధ్యాయం ఒక్కో రోజుకి మనం అందజేద్దాం అందరికి కూడా, మన ప్రేక్షకులందరికీ కూడా.
తప్పకుండా.
కనీసం చదవలేకపోయినా పని చేసుకుంటూ అయినా వింటారు కదా, శ్రవణం కూడా ఒక భక్తే కాబట్టి తద్వారా కూడా వాళ్ళకి మాఘ మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవచ్చు దాని తద్వారా.
అవును అవును.
అలాగే మహాశివరాత్రి, దాని గురించి విడిగా మనం చెప్పుకుందాం తప్పనిసరిగా.
తప్పకుండా గురుగారు,
మహాశివరాత్రి గురించి, రథసప్తమి గురించి, ఇంకా విశేషమైనటువంటి పూజలు ఆ రోజున ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి చెప్పుకుందాం.
తప్పకుండా. అవును.
కాబట్టి మాఘమాసాన్ని కార్తీక మాసమంత పవిత్రంగా భావించి ప్రతి ఒక్కరు కూడాను ప్రొద్దున్నే స్నానం చేయటం, దీపారాధన చేసుకోవడం, సూర్య భగవానుడి పూజ చేసుకోవడం, మహావిష్ణువు పూజ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ఆ యొక్క మహావిష్ణువు అనుగ్రహంతో సకలైశ్వర్య ప్రాప్తి తప్పనిసరి కలుగుతుంది.
చాలా ప్రత్యేకమైన నెలను మీరు ఇంకా ప్రత్యేకంగా చెప్పారు గురుగారు. ప్రతిరోజు వినియోగించుకోవాలనిపిస్తుంది ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు.
తప్పనిసరిగా అమ్మ.
<laughs> చాలా మంచి నెల, చాలా చక్కగా వివరించారు. అందరికీ నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.